అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra Babu Naidu గారు ఎట్టకేలకు annadata sukibhava pm Kisan పథకాలకు సంబంధించి తొలి విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక మన cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా annadata sukibhava pm Kisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు విడతల వారీగా. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు తొలి విడత నిధులకు ఆయన ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో దాదాపు 4,500 కోట్ల రూపాయలను కేటాయించారు. దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 42 లక్షల మంది ఖాతాల్లోకి ఈ యొక్క 4,500 కోట్ల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఎట్టకేలకు నిన్నటి రోజున అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిశాయి. ఇక ఈ annadata sukibhava pm Kisan పథకాల తొలి విడత నిధులకు cm Chandra Babu Naidu గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు ముందుగా డబ్బులు వేస్తారు, దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్స్ ఉంటే కొత్త రిజిస్ట్రేషన్స్ కూడా ప్రారంభమయ్యాయి. ఎలా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు ఉండాలి, ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంది, ఈ విధంగా ఉంటుంది సింబల్. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఈ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ఎన్నో పథకాలను అమలు చేస్తామని హామీలు ఇచ్చారు కాబట్టి ఈ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఫోన్ ద్వారానే ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో annadata sukibhava, pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా నిధుల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక నిన్నటి వరకు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో దాదాపు ఈ annadata sukibhava, pmkisan పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి 4,500 కోట్ల రూపాయలను విడుదల చేశారు. ఇక ఈ 4,500 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా తొలి విడత నిధులకు ఆమోదం అయితే తెలిపారు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రిజిస్ట్రేషన్స్ కూడా ప్రారంభిస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. అంటే ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొందిన వారు గతంలో ఏదైనా కారణాల చేత ఈ యొక్క రైతు భరోసా అంటే annadata sukibhava, pmkisan పథకాలకు దరఖాస్తు చేసుకుని వారు ఇప్పుడైతే దరఖాస్తు చేసుకోవచ్చని, వారి దరఖాస్తులను పరిశీలించి వారికి డబ్బులు అనేది వేస్తామని కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క నిధుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇక మీరు కొత్తగా రిజిస్ట్రేషన్స్ అనేటివి చేసుకోండి అని కూడా ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ఇక కొత్తగా మీరు దరఖాస్తు చేసుకోవడానికి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, phone number ఖచ్చితంగా ఉండాలి. అంటే ఈ ఫోన్ నెంబరు ఆధార్ కార్డుకు లింక్ అయ్యింది ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్కు కూడా లింక్ అయి ఉండాలి. రెండింటికి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఉంటేనే మీకు ప్రభుత్వం నుంచి డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా మీకు జమ కావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో కొత్తగా రిజిస్ట్రేషన్స్ కూడా ప్రారంభమయ్యాయి కాబట్టి మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రభుత్వం సంవత్సరానికి 20,000 ఇస్తుంది విడతల వారీగా. ఇక ఇంతే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మామూలు భూములు ఉన్నటువంటి రైతులే కాకుండా భూమి లేనటువంటి రైతులకు కూడా, అంటే కౌలు రైతులకు కూడా, అంటే వేరే వాళ్ళ భూమి తీసుకుని కౌలుకు సాగు చేసుకుంటున్నటువంటి రైతులకు కూడా, కౌలు రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసుకునేటువంటి రైతులకు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు కానీ వీళ్ళందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే ఈ annadata sukibhava, pmkisan పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాబట్టి ఇప్పటికే కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసుకునేవారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసుకునేటువంటి రైతులందరూ కూడా సిసిఆర్సి కార్డులను పొందడం జరిగింది. అంటే కౌలు రైతు గుర్తింపు కార్డులను పొందడం జరిగింది. ఈ కౌలు రైతు గుర్తింపు కార్డుల ద్వారా ఎన్నో ప్రయోజనాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా మనకు పంటల బీమాకు దరఖాస్తు చేసుకోవాలని కూడా కేంద్ర ప్రభుత్వం కూడా సూచించింది. అంటే పిఎం ఫసల్ బీమా యోజన పథకానికి కౌలు రైతులు కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీరు కౌలు రైతులైతే ఈ కౌలు రైతు గుర్తింపు card, Aadhaar card, bank account, phone number సహాయంతో ఈ పిఎం బీమాకు కూడా అంటే పిఎం ఫసల్ బీమాకు కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిగిలినటువంటి రైతులు కూడా ఈ పిఎం ఫసల్ బీమా యోజన కార్యక్రమానికి అంటే పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టపోయినప్పుడు కేంద్ర ప్రభుత్వం తరపు నుండి కూడా మీకు నిధులైతే వస్తాయని కూడా కేంద్రం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ విధంగా నిధుల విడుదలకు సిద్ధంగా ఉంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కూడా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అంటే ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోతే వారందరికీ కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ అనే పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు డబ్బులైతే విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఏదైనా కూడా పంటలు నష్టపోతే ఆ పంటలకు సంబంధించి నష్టపరిహారాన్ని మీకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున, అంటే మీరు వేసినటువంటి పంటను బట్టి మీకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పంట నష్టపరిహారానికి సంబంధించి కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఈ విధంగా అనేక రకాల పథకాల ద్వారా రైతులకు మేలు చేయబోతుంది. కాబట్టి రైతులంతా కూడా అప్లై చేసుకోండి యొక్క పథకాలకు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ annadata sukibhava pmkisan పథకాల తొలి విడత నిధులకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ డిసెంబర్ నెలలో రైతుల ఖాతాల్లోకి ఈ తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా annadata sukibhava రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు, ఇక pmkisan తరపున కేంద్ర ప్రభుత్వం తరపున 4,000 రూపాయలు, మొత్తం 11,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 42 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ తొలి విడత నిధులు అయితే జమ కానున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.